ఓం గంగణపతయే నమః. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః. జగదాంబ స్వరూపులైన అందరికీ నమస్కారం. నాకు ఈ అమ్మవారి మోము చూడగానే కొన్ని వాక్యాలు స్ఫురణకు వచ్చాయి. అవి మీతో పంచుకోవాలని తెలియపరుస్తున్నాను. అమ్మ జగదాంబ, నీ సుందర వదన దర్శనంతో మరిచెదము మేము మా బాధలన్నీ. సూర్యచంద్ర అగ్ని వంటి త్రినయనములతో నింపెదవు మా ఆకలిని. వాయువే రూపుదిద్దుకొని ప్రాణవాయువుగా మారి నీ ముక్కెర నుంచి ప్రాణం పోసుకుంటుంది ఈ జగతిలోని ఆత్మలన్నీ. అండపిండ బ్రహ్మాండాలను దాచి ఉంచిన నీ అధరములలోనే మేమంతా ఉన్నాం కదా తల్లి. ఈ జగతికి నీవు ఇచ్చిన వేదశాస్త్రములు మహాగ్రంథముల వలన జ్ఞాన భాండాగారములను దాచిన శంకువుల వంటి నీ చెవులకు తాటంకములుగా మారవచ్చు కదా. ఈ విద్య నేర్చుకొని మోక్షము పొందవచ్చు కదా అమ్మా ఈ జీవి. అమ్మ, నీ పాదస్పర్శతో తెలుసుకోవచ్చు కదా అమ్మా ఈ జగతిలోని ఆత్మలన్నీ తన చర్మం లోపలికి ఎటువంటి ఆధ్యాత్మిక స్పర్శను ఇవ్వాలోనని. ఇందులోని అంతరార్థం అర్థమైన వారు తప్పకుండా కామెంట్ రూపంలో తెలుపగలరు. ఎందుకంటే జగదాంబను చేరుకునేదాకా మనమందరం విద్యార్థులమే కదా. స్వస్తి. సర్వం శ్రీ జగదాంబ పాదాచరణారవిందార్పణమస్తు. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.